మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సో మనం చూసుకున్నట్లయితే డిపిటిఓ తీరుపై నిరసనలకు ఎన్ఎంయు ఎన్ఎంయుఏ పిలుపు అయితే ఇచ్చిందనమాట. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే అధికారులు, ఉన్నతాధికారుల నిర తీరుపై కింది స్థాయి ఉద్యోగులందరూ కూడా ఈ విధంగా వ్యతిరేకతను తెలియజేశారు. విశాఖపట్నం జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి డిపిటిఓ నియంతృత్వ కక్ష సాధింపు చర్యలకు వ్యతిరేకంగా సోమవారం, మంగళవారాల్లో నిరసనలకు నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ సో ఈ విధంగా పిలుపునిచ్చిందనమాట. ఆ రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్టీసీ డిపోల పరిధిలో ఉద్యోగులు ఎర్ర బ్యాడ్జీలు ధరించి ధర్నాలు నిర్వహించాలని చెప్పేసి కోరింది. అందువల్ల ఈ ఉద్యోగులందరూ కూడా ఉన్నతాధికారులకు వ్యతిరేకంగా ధర్నాలు అయితే చేయబోతున్నారు. ఇప్పుడే వాళ్ళకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.